హాయ్ అండి. ఈరోజు అవంతి శ్రీనివాసరావు గారు రాజీనామా చేశారు. అయితే ఇక్కడ ఆయన రాజీనామా చేసిన తర్వాత హెడ్డింగ్స్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి షాక్. ఇది షాక్ అనటానికి దాంట్లో ఆశ్చర్యకరమైన విషయం ఏదీ లేదు. ఎందుకంటే అవంతి శ్రీనివాసరావు గారు ఆయన ప్రస్థానం స్టార్ట్ అయింది ప్రజారాజ్యం, తర్వాత కాంగ్రెస్, అంటే కాంగ్రెస్ విలీనం అయిన తర్వాత తర్వాత టీడీపీ, తర్వాత వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు మళ్ళీ టీడీపీకో జనసేనలోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఇక్కడ కొందరు పార్టీలో చేర్చుకున్న వాళ్ళు కానీ, కొందరు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చిన వాళ్ళు ఎప్పుడు ఎల్లకాలం ఉండట్ల. జంప్ అయిన వాళ్ళు జంప్ అవుతూనే ఉంటున్నారు. వాళ్ళకి విశ్వసనీయత, విలువలు ఏమి ఉండవు అన్నమాట. వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండో షాక్ అని ఓడి పెట్టాల్సిన అవసరం లేదు. ఇలాంటి వాళ్ళు జంప్ అవుతూనే ఉంటారు, పార్టీలు మారుతూనే ఉంటారు, డిస్కషన్ జరుగుతూ.